హాయ్ అండి అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్. మేమైతే నిన్న కరీంనగర్ మాంగళ్య షాపింగ్ మాల్కి వెళ్ళామండి. అక్కడైతే నాకు ఈ డ్రెస్ చాలా బాగా నచ్చిందండి. మా కోడలికి ఈ డ్రెస్ బాగుంటుందని ఈ డ్రెస్ అయితే తీసుకున్నాను. Pink colour, white, pink and white combination బాగుంది. దాని మీద చిన్న చిన్న పూసల వర్క్ అయితే వచ్చిందండి. హ్యాండ్స్ కూడా ఇట్లా బటర్ఫ్లై హ్యాండ్స్ వచ్చినాయండి. ఈ డ్రెస్ నాకైతే బాగా నచ్చింది. మా కోడలికి బాగుంటుందని ఈ టాప్, ఈ ఈ ఫ్రాక్ అయితే తీసుకున్నానండి. అట్లనే ఒక రెండు కాటన్ మెటీరియల్స్, రెండు సింథటిక్ మెటీరియల్స్ కూడా తీసుకున్నానండి. ఇది కాటన్. ఇవి ఫైవ్ హండ్రెడ్కు రెండు అండి. టాప్ ఏమో ఇట్లా వచ్చింది. ముందు చిన్నగా చెమ్కీతోటి వర్క్ వచ్చింది. పాయింట్ ఏమో ఇట్లా వచ్చింది. చున్నీ కూడా పెద్దగానే వచ్చిందండి. ఇక ఎండాకాలం కదా, ఇంట్లో వేసుకోవడానికి ఎటన్నా పోవడానికైనా బాగుంటాయని ఇవైతే తీసుకున్నానండి. ఈ కలర్ అయితే నాకు మస్తు నచ్చిందండి. ఇదేమో టాప్, పాయింట్ చిన్న డిజైన్ వచ్చింది. చున్నీ కూడా పెద్దగానే వచ్చిందండి. ముందు చెమ్కీ గల్ల దగ్గర ఇట్లా లేస్ వచ్చింది. చెమ్కీతోటి ఒక లేస్ అయితే వచ్చింది. ఇవి ఫైవ్ హండ్రెడ్కు రెండు కాటన్ మెటీరియల్స్ అండి. ఇవేమో సింథటిక్, ఇవి కూడా రెండు తీసుకున్నా. టాప్ పాయింట్ ఏమో అట్లా వచ్చింది. చున్నీ కూడా పెద్దనే వచ్చిందండి. ఇదేమో చున్నీ. ఇవేమో సిక్స్ హండ్రెడ్కు రెండు అండి. త్రీ హండ్రెడ్కి ఒకటి పడింది.
One two minutes.
ఇది ఇదేమో టాప్, ఇదేమో పాయింట్, చున్నీ కూడా పెద్దనే వచ్చిందండి. మొత్తానికైతే షా మాంగళ్య షాపింగ్ మాల్లో ఇవైతే తీసుకున్నామండి. Okay, bye.